అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ అశ్విని. ఈ రోజుల్లో చాలా మంది గవర్నమెంట్ జాబ్ కోసం నానా తంటాలు పడుతుంటారు. కానీ ఇక్కడ మాత్రం ఒక టీచర్ సక్రమంగా తన ఉద్యోగం చేయకుండా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడాది పాటు స్కూల్‌కి వెళ్లకుండానే ఫుల్ శాలరీ తీసుకుంది. ఈ సంఘటన నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గంలో చోటు చేసుకుంది. కొర్రతండ ప్రాంతంలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో టీచర్గా ఉన్న సుల్తానా అనే మహిళ విధులకు హాజరు కాకుండానే జీతం తీసుకుంటూ ఎంజాయ్ చేసింది. అయితే సుల్తానాకు వచ్చిన ఈ జీతంలో హెడ్ మాస్టర్ వేణుమాధవ్, ఇన్ఛార్జ్ మాజీ ఎంఈఓ సామ్యా నాయకులు కూడా షేర్ చేసుకునేవారు. ఇక ఈ విషయంపై ఉపాధ్యాయ సంఘాలు ఫిర్యాదు చేసినప్పటికీ డిఈఓ భిక్షపతి పట్టించుకోలేదని అన్నారు. దీంతో డిఈఓ కార్యాలయాన్ని ఉపాధ్యాయ సంఘాల నేతలు ముట్టడించి నిరసన తెలిపాయి. దీంతో మహిళా టీచర్తో పాటుగా హెడ్ మాస్టర్ వేణుమాధవ్, ఇన్ఛార్జ్ మాజీ ఎంఈఓగా ఉన్న సామ్య నాయకులను కూడా విద్యాశాఖ ఉన్నతాధికారులు సస్పెండ్ చేసినట్లుగా తెలుస్తుంది.